ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తా ఉన్నారు. అందరు బాగున్నారండి? మీరు అందరు బాగుండాలని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అనుదినం మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి ఇటీవల మరి ఈ వర్షాల కారణంగా అనేక మంది వైరల్ ఫీవర్తోని బాధపడుతూ ఉన్నారు. దేవుడు మిమ్మల్ని అందరినీ ముట్టి స్వస్థపరచాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరు చేస్తున్న ప్రతి ఉద్యోగము, మీ చేతి పనులను దేవుడు దీవించాలని కోరుతా ఉన్నాను. ప్రియులారా, మరి మన కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాము. నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ప్రియులారా, మన వాక్యాన్ని గమనించినట్లయితే ఈ లోకంలో మరి దేవుని రక్తము చేత కడగబడిన వారిని మనం నీతిమంతులుగా మనం చూస్తూ ఉన్నాం. నీతిమంతుడు దేవుని యందు భయభక్తులతో జీవించినప్పుడు అనేకమైన ఆపదలు మరి సంభవిస్తూ ఉంటాయి. ఎందుకు ఈ ఆపదలు సంభవిస్తూ ఉంటాయి, ఎందుకు ఈ శ్రమలు సంభవిస్తూ ఉంటాయి తెలియదు. కానీ దేవుడు వాటిని ఎదుర్కోవడానికి తగిన సహాయం దేవుడు మనకు చేస్తూ ఉంటాడు. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని మనం గమనించినట్లయితే, మీ విరోధి అయిన సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రియులారా, ఈ లోకంలో సగం ఆపదలు మరి సగం శ్రమలు మనుషుల వలన వస్తే, సగం శ్రమలు సాతాను మరి మనల్ని శ్రమల పాలు చేస్తూ ఉంటాడు. ఎప్పుడు మనల్ని సాతాను శ్రమలలో ఉంచాలని కోరుతూ ఉంటాడు. వాడు ఎవరిని మృంగుదునా అని తిరుగుతూ ఉంటాడు. ముఖ్యంగా వాడు దేవుని యందు భయభక్తులు గల బిడ్డల్ని వాడు టార్గెట్ చేస్తూ ఉంటాడు. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం మనం నాలుగో వచనం చూసినట్లయితే, ఈ దానియేలు మీద ఒక నింద మోపాల మోపాలని తగిన హేతువు వాళ్ళు వెతుకుతూ ఉన్నారు. కానీ ఏ విషయంలో మరి దానియేలు మీద నింద మోపడానికి వారికి ఏమి దొరకటం లేదు. అయితే ప్రభునందు ప్రియులారా, ఒక ముప్పది దినములు ఒక బంగారు ప్రతిమను చేపించి ఒక ముప్పది దినముల బంగారు ప్రతిమకే మరి ఏదైనా మనవి కానీ ఏదైనా ప్రార్థన చేయాలని ఒక శాసనం తెచ్చినారు. ఎందుకంటే అన్ని విషయాలలో అందరూ దొరికిపోతా ఉన్నారు, కానీ క్రైస్తవుడు మాత్రం దొరకడు. క్రైస్తవుడు ఎక్కడ దొరుకుతూ ఉంటాడంటే దేవునికి ప్రార్థన చేసే విషయంలో దొరుకుతాడని వాళ్ళకు తెలుసు. కాబట్టి ఎవరైతే మరి ఆ బంగారు ప్రతిమకు నమస్కరించరో వారిని సింహాల గుహలో వేయాలని ఒక శాసనం తీసుకొని వచ్చారు. పిల్లారా, గమనించినట్లయితే మనము పదో వచనంలో చూచినట్లయితే ఇలాంటి శాసనము ఒకటి సంతకము చేయబడినని తెలుసుకొనను అతడు వెళ్ళి యథాప్రకారం అనుదినము ముమ్మారు మోకాళ్ళుని దేవునికి ప్రార్థన చేయించు వచ్చును అని వాక్యం సెలవిస్తాం. ఒక శాసనం ఏమని ఏమి ఏముంది ఒక శాసనము? ముప్పై దినాలు ఒక బంగారు మరి ప్రతిమకే నమస్కరించాలి కానీ వేరే వారికి నమస్కరించకూడదు, ప్రార్థన చేయకూడదు అన్న శాసనం వెలువడిందని కూడా తెలిసి కూడా దానియేలు ముమ్మారు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మరి ఈ విషయంలో మరి దానియేలుని రాజునకు మరి ఇట్లా నమస్కారం చేస్తూ ఉన్నారండి, శాసనాన్ని ధిక్కరిస్తూ ఉన్నారని దానియేలుకు తెలియజేసినప్పుడు రాజు ఆజ్ఞ ఇచ్చిన తర్వాత బంట్రోలు అతన్ని తీసుకొని వెళ్ళి ఆ సింహాల గుహలో పడవేయడం జరుగు జరుగుతూ ఉన్నది. ప్రియులారా, ఇలాంటి శాసనాలు మరి లోకంలో ఎన్నో ఉన్నా కానీ, మరి ఎన్ని అడ్డంకులు ఉన్నా కానీ జీవము గల దేవుణ్ణి కలిగి ఉన్న ఒక విశ్వాసి మరి దేవునికి ప్రార్థన చేయకుండా ఉండలేరు. ఒక విశ్వాసి మరి దేవునికి దేవునితో మాట్లాడకుండా ఉండలేడు. మనం జీవించుచున్న ఆ జీవం గల దేవునితోని మనము మరి సహవాసము విడిచి బ్రతకలే. సహవాసం విడిచి బ్రతుకుతున్నట్లయితే సింహం నిన్ను మింగదు. ఎందుకంటే ఈ లోకము సింహము లాంటిది. దేవునితోని సహవాసం చేస్తేనే తప్ప చేయకపోతే సింహాలు నిన్ను మింగ. ప్రభునందు ప్రియులారా, మనం గమనించినట్లయితే ఈ యొక్క సందర్భాన్ని మనం చూసినట్లయితే ఈ లోకము సింహాలతోనే మరి పోలుస్తూ ఉన్నాడు. ఈ లోకము సింహాలు మన మీద పడడానికి, ఎప్పుడు యుద్ధం చేయడానికి, ఒక క్రైస్తవుని మరి శ్రమల పాలు చేయడానికి ఎదురు చూస్తూ ఉంటాయి. కానీ జీవం గల దేవుడు ఒక విశ్వాసికి ఎలాంటి అధికారం ఇచ్చాడు అంటే, కీర్తన గ్రంథం తొంభై ఒకటి పదమూడులో చూస్తే, కొదమ సింహములను భుజంగములను నీవు అనగద్రొక్కదవు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మనం కొదమ సింహలను సింహములను భుజంగములను అనగద్రొక్కే వారంగా ఉంటాం. దేవుడు మరి ఈ చుట్టూ ఉన్న ఈ యొక్క సింహముల మీద, అంటే ఈ లోకం మీద మనకు దేవుడు అధికారాన్ని ఇచ్చాడు. ఈ లోకం అంతా సింహాలమయం, అందులో మనం అయితే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. యూదా గోత్రపు సింహం మనకు ఎల్లప్పుడూ దేవుడు తోడుగా ఉంటాడు. ప్రియులారా, వాక్యంలోనికి వచ్చినట్లయితే దానియేల్ని మరి గుహలో వేశారు. అయితే రాజు వెళ్ళి దానియేల్ని అడుగుతా ఉన్నాడు, దానియేలు, నీవు సేవించుచున్న దేవుడు నిన్ను రక్షించనా అని అడిగాను. దానియేలు ఏం అడుగుతా ఉన్నాడంటే, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు అని సంబోధిస్తూ ఉన్నాడు. మరి రాజు అలా సంభవి సంబోధించడానికి గల కారణం ఏంటి? దానియేలు దేవుని యందు ఎంత భయభక్తులుగా ఉన్నాడో, అతని యొక్క విశ్వాస జీవితం, అతని యొక్క భక్తి జీవితం, అతని యొక్క నీతియుక్తమైన బ్రతుకును మరి రాజు చూస్తూ ఉన్నాడు. కాబట్టి జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు అని సంబోధిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో మనం ఒక క్రైస్తవునిగా, ఒక దేవుని బిడ్డగా మనం ఉన్నప్పుడు మన ప్రవర్తన, మన జీవితం విధానం ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉన్నది, మన ప్రార్థన జీవితం దేవునితోని ఏ విధంగా ఉన్నది, ఎన్ని నిమిషాలు మనం దేవునితో సమయం గడుపుతున్నాం, మన ప్రవర్తన ఈ లోకము గమనిస్తూనే ఉంటుంది. మన క్రియలు నీతిగా కనపడకపోతే, పరిశుద్ధంగా దేవుని కొరకు మనం జీవించకపోతే, సాతాను అనే ఆ గర్జించు సింహం నిన్ను మింగడానికి చూస్తూ ఉంటుంది. ప్రభునందు ప్రియులారా, మింగటం అంటే నీ మీద అటాక్ చేయడం. ఎలా అంటే సాతాను మనం ఏ విధంగా అటాక్ చేస్తూ ఉంటుంది అంటే అనారోగ్యము, శ్రమల పాలు చేస్తూ ఉంటుంది, ఇబ్బందులు, ఇరుకులను కలగజేస్తూ ఉంటాడు, అనే అనేకమైన మానసిక మరి ఆలోచనలు, మానసికంగా కుంగిపోవడం లాంటి పరిస్థితులను వాడు మన ముందుకు తెచ్చి పెడతా ఉంటాడు. అప్పుడు ఆ పరిస్థితులను బట్టి మనము ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, రాజు దానియేలు వద్దకు వచ్చి నిత్యము సేవించుచున్న నీ దేవుడు నిన్ను కాపాడనా అంటే రక్షి రక్షింపగలిగేనా అని అడుగుతాను. ఒక క్వశ్చన్ వేస్తా ఉన్నాడు. అప్పుడు దానియేలు అంటా ఉన్నాడు, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతలను పంపించి సింహము నాకు ఏమీ హాని చేయకుండా వాటి నోళ్లను మూయించెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును. ఎంత గొప్ప సాక్ష్యం అంటే ఆయన దేవుని దృష్టికి నిర్దోషిగా కనిపించాడంట. మరి ఈ లోకంలో మనం దేవుని దృష్టికి నిర్దోషులంగా మనం కనిపిస్తూ ఉన్నాము అంటే పాపం లేని వారంగా దేవుని దృష్టికి మనం బ్రతుకుతూ ఉన్నాము. ప్రభునందు ప్రియులారా, ఇలాంటి సింహాల గుహల లాంటి పరిస్థితులు ఏర్పడ్డప్పుడు చీకటి అగాధ కూపాలలో నుంచి, గాఢంధకార చీకటిలో నుంచి మనం నడిపించబడినప్పుడు దేవుని చేత నువ్వు కాపాడబడతా ఉన్నావా? నీ నిర్దోషత్వాన్ని బట్టి దేవుడు నిన్ను కాపాడడానికి నువ్వు దేవుడికి అవకాశం ఇస్తున్నావా? లేకపోతే నీవు ఆ యొక్క గాఢంధకారపు లోయలలో కానీ సింహాల గుహల లోయలో లాంటి పరిస్థితుల్లో నువ్వు పడిపోతున్నావా? ప్రియులారా, నువ్వు అలాంటి పరిస్థితులలో ఉన్నప్పుడు నువ్వు పడిపోతున్నావు, నీ మీద అటాక్ చేయబడతా ఉన్నదంటే నీ నిర్దోషత్వాన్ని దేవుని ఎదుట నువ్వు నిర్దోషత్వంగా లేవు అని అర్థం. ఒక క్రైస్తవునుగా మన నిర్దోషత్వాన్ని మనం కాపాడుకోవాలి, మన నీతిని మనము కాపాడుకోవాలి. ఎప్పుడైతే మనం దేవుని ఎదుట నీతిగా కనపడతామో అలాంటి పరిస్థితుల నుంచి దేవుడు నిన్ను మనల్ని కాపాడుతూ ఉంటాడు. తన దూతలని మనల్ని తన దూతలను పంపించి మనల్ని దేవుడు కాపాడుతూ ఉంటాడు. మన వాక్యాన్ని గమనించినట్లయితే దానియేలుని వేసిన సింహాల గుహకు పెద్ద బండరాయి వేసి దాన్ని గట్టిగా ముద్రించి వేడేసి మరి అతన్ని వేసినారు. అయినా కానీ దానియేలును మరి ముట్టకుండా దేవు దేవుని యొక్క దూతలు ఆ లోపలికి వెళ్ళినాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప అద్భుతం అండి. నీతిమంతులకు ఎన్ని ఆపదలు కలిగినా కానీ మన నిర్దోషత్వాన్ని బట్టి దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఒక అన్య దేశంలో దానియేలు అన్య రాజ్యంలో దేవుని కొరకు నీతిగా బతికినాడు, నీతిగా జీవించినాడు. కాబట్టి జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు అని మరి సంబోధించడం జరుగుతూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, ఒక విశ్వాసిగా మనము ఇతరులకు మాదిరికరమైన జీవితాన్ని దేవుడు మెచ్చుకునే విధంగా మనం జీవిస్తూ ఉన్నాం.
దానియేలు ఏ శాసనమునకు భయపడలేదు, ఏ మనుష్యునికి మరి భయపడలేదు, కానీ జీవం గల దేవునికి భయపడి పాపం చేయకుండా ఉన్నాడు. నిర్దోషత్వంగా అన్యజన అన్య అన్యుల దేశంలో మరి దేవుని కొరకు జీవిస్తూ ఉన్నాడు. ఒక క్రైస్తవుడు పాపం లేకుండా జీవిస్తే దానియేలును కాపాడినట్లుగా దేవుడు అనేక శ్రమల నుంచి మనల్ని కాపాడుతూ ఉంటాడు. దానియేలు యవనస్తుడండి. ఆ యవన కాలంలో దానియేలుకు పాపం చేసే మరి అవకాశం ఉన్నది, కానీ పాపం చేయలేదు. అనేక మంది యవనస్తులు ఈ లోకంలో మరి యవన కాలంలో అనేకమైన పాపాలు చేయడానికి వెంపర్లాడుతూ ఉన్నట్టే పరిగెత్తుతూ ఉన్నారు పాపం చేయాలని. పాపం చేయడానికి చిన్న అవకాశం వచ్చినా కూడా వదిలిపెట్టడం లేదు. ఈ లోకంలో మరి పాపం ఒక విశ్వాసిని సింహం వలె మింగుదా అని చూస్తూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, పాపానికి తావివ్వకుండా దానియేలు అన్యుల దేశంలో యవనస్తుడిగా ఉండి దేవునికి భయపడి తన నిర్దోషత్వాన్ని బట్టి మరి సింహం ఆ గుహలో నుంచి మరి సజీవంగా మరి బయటపడినట్లుగా దేవుడు కొరకు నువ్వు జీవించినట్లయితే, నీ నిర్దోషత్వాన్ని దేవుడు నిన్ను చూచినట్లయితే దేవుడు నిన్ను కాపాడి తన సాక్షిగా దానియేలును నిలబెట్టుకున్నట్టుగా నిన్ను కూడా నిలబెట్టుకుంటా ఉంటాడు. ఇలాంటి ఎన్ని సింహాలు నీ మీద అటాక్ చేసినా దేవుని కొరకు నువ్వు బ్రతికినట్లయితే సింహాలను భుజంగమును అనగదొరికే అధికారాన్ని దేవుడు నీకు ఇస్తాడు. నువ్వే వాటిని అనగదొక్కుతావు. అలాంటి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
Audio Jungle.